అందరికీ నమస్కారం, welcome to our channel. YCP మాజీ ఎమ్మెల్యే alla ramakrishna reddy గారికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఏదైతే ఓటుకు నేటు కేసుకి సంబంధించి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇచ్చింది, దాని గురించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ గారు. మేడం నమస్కారం.
నమస్తే అండి.
మేడం, మనం చూస్తూ ఉన్నాం వైసీపీ mangalagiri మాజీ ఎమ్మెల్యే alla ramakrishna reddy గారు ఎప్పటి నుంచో మల్ల గుల్లాలు పడుతూ ఉన్నారు. ఈ యొక్క ఓటుకు నేటు కేసుకు సంబంధించి హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ కూడా సుప్రీంకోర్టు వెళ్ళడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇచ్చిందండి నిన్నటి రోజున?
సుప్రీంకోర్టు చాలా చక్కగా చెప్పారండి. అసలు అతను బాధితుడు కాదు, అతను ఏ రకంగా సాక్షి కాదు, అయినప్పటికీ ఈ రకంగా చేయటం అనేది నిన్న సుప్రీంకోర్టు అసలు హర్షించలేదు ఈ విషయాన్ని. మీరు అసలు ఇలాంటి పనులు చేయటం ఎందుకు ఈ రకంగా, ఆల్రెడీ తీర్పు ఇచ్చిన దాని మీద మళ్ళీ మీకేంటి ఇంట్రెస్ట్ అని అడిగింది. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు కష్టపడి మళ్ళీ ఎన్నికల్లో గెలవండి, అంతే తప్ప ఇలాంటి వేదికలు తీసుకోవద్దని చెప్పింది. అన్నిటికంటే ముఖ్యంగా రాజకీయ యుద్ధాలకు కోర్టులను వేదికగా చేసుకోకండి అని చెప్పింది. ఇంకంతకంటే ఏమైనా కావాలండి? ఇంతకంటే అవమానం ఏదైనా కావాలా మనకి? ఇప్పుడు ఏమవుతుందంటే మీరు కనుక తీసుకున్నారంటే ఈరోజు కోర్టుల్లో కనుక మనం చూస్తే కేసుల్లో ఒక సగానికి పైగా మేబీ మూడొంతులు కూడా ఇలా పనికిమాలిన కేసులే ఉండొచ్చు. అందుకే సంవత్సరాల తరబడి అలా పెండింగ్లో కేసులు ఉండిపోతున్నాయి. దీనికి ఎవరు బాధ్యులండి? మనమే కదా. ప్రతి చిన్నదానికి కోర్టుకు వెళ్లే బదులు కోర్టు టైం వేస్ట్ చేసి, మన టైం వేస్ట్ చేసుకుని, మన డబ్బు వేస్ట్ చేసుకుని, ఎవరిదైనా కష్టార్జితమే కదా. ఎందుకండి ఇవంతా కూడా? మనిషి ఈగోలకు వెళ్ళిపోయి పట్టుదలతోటి, లేదు ఒక రాజకీయ పార్టీ మీద మన కోపం ఉంటే వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళి కోర్టుల ద్వారా, ఇవన్నీ అవసరం అండి? అసలు మనిషి మనిషిగా బతకడం నేర్చుకోవట్లేదండి. అసలు ఎంత సమయం వృధా చేసుకుంటున్నామంటే మనం నిజంగా ఆలోచిస్తే మనం ఏం సాధిస్తున్నాం జీవితంలో? ఎవరైనా సరే ఆలోచించుకోవాలి. ఇప్పుడు పక్కవాడి మీద గొడవకి వెళ్లే బదులు ఆ 5 నిమిషాలు మన మనసును మనం ప్రశాంతంగా పెట్టుకుంటే మాటలు మన నోరు జారం, టైము వేస్ట్ అవ్వదు, అవతల వాళ్ళతో మనకి మనస్పర్ధలు రావు. మీరు కావాలంటే చూడండి, ఎవరితోనైనా మనం గొడవ పెట్టుకుంటే ఆ రోజంతా మనసు పాడైపోతుంది. అవసరమా? ఒక్క 2 నిమిషాలు మనం కంట్రోల్ చేసుకుంటే సర్లే అన్నాడులే పోతాడు అనుకున్నాం అనుకోండి, ఎంత బాగుంటుంది. రామకృష్ణారెడ్డి తీరు గూచం చేసుకున్నదేగా, నీకెందుకు అసలు? ఆల్రెడీ అది రిట్ పిటిషన్లు వేశారు 2 సార్లు, అయ్యాక మళ్ళా దాన్ని మొదటి నుంచి మీరు దర్యాప్తు చేయండి అని అడగడం ఏంటి అసలు? ఆల్రెడీ అలా చేశాడు ఆయన, చేస్తే వాళ్ళు తీర్పు ఇచ్చారు. మళ్ళా దాని మీద కోర్టుకు వెళ్ళి మళ్ళా దాన్ని అడిగి, అదే చెప్పింది కోర్టు ఇవాళ. ఎప్పుడు 2016లో వేసిన దానికి డిసెంబర్ 9న 2016 కొట్టేసింది కేసు.
కొట్టేశాక మళ్ళా దాని మీద నువ్వు అడగడం ఏంటి? రివ్యూ పిటిషన్స్ అవసరమా ఇవన్నీ? ఎందుకు చెప్తున్నామంటేనండి, అసలు ఇది ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఒక్కళ్ళకే వర్తించదండి, మనందరికీ ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ముఖ్యంగా వర్తిస్తుంది. ప్రతి చిన్నదానికి కోర్టుకు వెళ్ళిపోవడం, డబ్బులు ఎవరి డబ్బులు తగలేస్తున్నారు మీరు? ప్రజా సొమ్ము అది. మీరు అపనంగా సంపాదించిందేగా చాలామంది. కష్టపడి సంపాదించిన రూపాయి అయితే విలువ తెలుస్తుంది వాళ్ళకి. ఇంకొకటండి, అసలు ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి మీకు గుర్తుంటే మధ్యలో షర్మిలతోటి వెళ్ళి కాంగ్రెస్లో చేరి మళ్ళా వెనక్కి వచ్చి ఎన్నికల్లో ఓడిపోయి ఇవన్నీ చేజేతులా చేసుకోవటం.
ఇదే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు మంత్రి పదవి ఇస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది.
అవును, ఆయన హామీలు ఇస్తారులేండి, దాందే ఉంది. ఇప్పుడు నీటి మీద రాతలును ఈయన మాటలు ఒకటే కదా, అలా ఉంటాయి కొన్ని. అలా వాడుకుంటాడు మనుషుల్ని అంతే ఆయన. అది జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. కాబట్టి ఇవాళ ఆళ్ళ రామకృష్ణారెడ్డి చేసిన దానికి కోర్టు అయితే తీర్పు ఇచ్చిందండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆల్రెడీ సుప్రీంకోర్టులో జగదీష్ రెడ్డి వేసిన పిటిషన్ ఉంది. దాన్ని కాకుండా మరి ప్రత్యేకంగా చూడమని అడిగాడు ఈయన, అది కూడా కొట్టేసింది. ఏది ఏమైనా అక్కర్లేని విషయాలకు వెళ్ళకూడదండి. మనం ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నాం. ఇప్పుడు తెల్లారు లేచి కోర్టులకు వెళ్ళి మీరు ఇంకా పరిపాలన ఏం చేస్తారు, మీరు ఇంకా మీ నియోజకవర్గాల్లో ఏం చేస్తారు, మీరు ప్రజలకు సేవ చేస్తామని రాజకీయాల్లోకి వచ్చి మీరందరూ చేస్తున్నది ఏంటి?
అది కూడా ప్రజా సమస్యలపై వెళ్ళట్లేదండి వీళ్ళు కోర్టుకి.
అసలు పొరపాటు, అసలు ప్రజా సమస్యలు ఏంటో తెలిస్తే కదా వెళ్ళటానికి. వాళ్ళ నియోజకవర్గాల్లో తిరిగితే కదా 5 ఏళ్ళు వాళ్ళు ఎంతసేపు చేసిన. ఇప్పుడు మీకు ఇది ఉదాహరణ, ఇది ప్రత్యక్ష ఉదాహరణ మనకి. మన ఈ కేసు గురించి ఆల్రెడీ ఇప్పుడు ప్రజలకు తెలుసు, ఇప్పుడు కొత్తగా దీని గురించి చెప్పాల్సింది లేదు. మనం చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పని ఏంటంటే 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా ఎలా చేయాలి, చంద్రబాబు నాయుడిని ఎలాగ కుట్రదారుడిగా చూపించాలి, చంద్రబాబు నాయుడికి ఎలాగ శిక్ష వేయించాలి, ఏదో ఒక రకంగా ఏదో ఒక కేసులో, అది స్కిల్ స్కామ్ కావచ్చు, మరొకటి కావచ్చు, వాళ్ళు ఏమైనా చేయగలిగారా? ఏమన్నా అంటే ఈయన కోర్టుకు వెళ్ళి ఈయన వాయిదాలు తెచ్చుకుంటాడు, దాని నుంచి తప్పించుకుంటాడు, ఇవే కదా మాట్లాడతారు. మరి మీరేం చేస్తున్నారు? మీరు ముందే ఎందుకు కోర్టుకు వెళ్తున్నారు? మరి మీరు దాని మీద వాదనలు విన్నాక కోర్టు ఏం చెప్పిందో చూశాక మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోకుండా మీరెందుకు వెళ్తున్నారు? మాకు బెయిల్ ఇప్పించండి, ముందుగానే పిటిషన్లు ఎందుకు వేసుకుంటున్నారు? కాబట్టి మనం మాట్లాడే ముందు ప్రతిదీ ఆలోచించాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేస్తుంది అదే కదా. ఇప్పుడు లండన్ పారిపోవాలని చూస్తున్నాడు, ఇక్కడ తప్పించుకోవటానికి కోర్టులు, అతను ఆన్సర్ ఇవ్వలేడు కాబట్టి దేనికి ఇవ్వలేడు. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ కూడా ఎన్ని అవినీతులు బయటకు వచ్చాయండి. తెల్లారు లేచి ఇవాళ ఎన్ని అవినీతులు బయటకు వచ్చాయి, మనకు కళ్ళు తిరుగుతుంది అసలు. మీరు ఏది ముట్టుకుంటే అది, ఏది ముట్టుకుంటే అది, ఏదో పాములు వచ్చినట్టు పుట్టలోంచి ఇట్లాగా అవినీతి వచ్చేస్తుంది. కాబట్టి ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఇవాళ ఆళ్ల రామకృష్ణారెడ్డినే మొహమ్మే కొట్టినట్టు కాదండి ఇది. ఇది చాలామందికి ఒక గుణపాఠం కావాలి. రేపొద్దున్న ఇప్పుడు లాయర్లు, ఇప్పుడు చూసారా మీరు, ప్రతివాడు లా చదువుతున్నాడు. లా చదవడం తప్పు కాదు, లా చదివాక మనం ఎవరి వైపు వాదిస్తున్నామో చూడాలి. ఇప్పుడు కపిల్ సిబాల్ లాంటి వాళ్ళు చూడండి, నిన్న మమత వైపు మాట్లాడుతున్నాడు ఆయన.
ఒక ముఖ్యమంత్రి తప్పు చేసి వాళ్ళ ఒక అమ్మాయి అంత దారుణంగా హత్య చేయబడితే వీళ్ళకి మనస్సాక్షి ఉండదా అనిపిస్తుంది మనకి ఈ లాయర్లకి. కసబ్ వైపు వాదించడానికి కూడా ముందుకు వచ్చారు కదా. అది కసబ్ని ఎన్ని కోట్లు పెట్టి పోషించారండి. ఇదే వేరే కంట్రీస్లో సాధ్యమవుతుందా మనకి? అది నేను అనేది. అంటే ప్రతిదానికి ఒక లిమిటేషన్ ఉండాలి. అసలు ఎందుకు పెడుతున్నారు ఏంటి, అసలు అప్పటికప్పుడు వాళ్ళని ఏమనాలి, ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుని అప్పుడే వాళ్ళకి ఒక ఉరిశిక్ష వేసేసి ఉంటే ఏమవుతుంది? అట్లాంటి చట్టాలు రావాలండి మనకి. ఇమీడియట్గా కేసు అక్కడితో తేలిపోవాలి. వాడిని కూర్చోబెట్టి మేపి ఏదో అల్లుడిని మేపినట్టు అవసరమా ఇవన్నీ? ఎవడి సొమ్ము? ప్రజల సొమ్ము. ఇక్కడ ఎంతమంది తిండి లేకుండా చచ్చిపోతున్నారండి. కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇవాళ న్యాయ వ్యవస్థలో మార్పులు రావాలా, న్యాయ వ్యవస్థ ఇంకా కఠినంగా ఉండాలా, ఏ రకంగా తీర్పులు ఇవ్వాలంటే, తీర్పులు ఇవ్వటం అంటే అప్పటికప్పుడు, అంటే ఇప్పుడు మనం అంటాం కదా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి చేసేయండి అని, ఇట్లాంటి విషయాల్లో అలాగే ఉండాలి. పెద్ద పెద్ద ఇప్పుడు ఆ అమ్మాయికి అంత జరిగిందండి, ఆడవాళ్ళకి జరిగినప్పుడు అలాంటి విషయాలు ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు హైదరాబాద్లో ఒక అమ్మాయికి జరిగితే నిజంగా చాలా మంచి పని జరిగింది, వాళ్ళని నిల్చోబెట్టి షూట్ చేస్తారు. అలా చేయాలండి, అప్పుడు ఆ భయం అనేది వస్తుంది. ఆడపిల్ల ఎందుకండి అన్యాయంగా బలైపోతుంటే? కాబట్టి ఇవాళ ఆళ్ళ రామకృష్ణారెడ్డికి ఒక మంచి తీర్పు అయితే కోర్టు ఇచ్చిందండి. అది మనం అందరం కూడా ఆహ్వానించాలి ఇలాంటివి. alla ramakrishna reddy నెక్స్ట్ ఎన్నికల్లో గెలవాలనుకుంటే ఆయన చెప్పినట్టుగా, జడ్జి గారు చెప్పినట్టుగా ఇప్పటి నుంచి నియోజకవర్గాల్లో తిరిగి మంచి చేయాలని ఆలోచించుకోవాలి.
ధన్యవాదాలు మేడం.
Thank you.
మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.